Garuda Express, an international courier service.
Baahubali two trailer విడుదలై సోషల్ మీడియాలో సునామీ సృష్టిస్తున్న విషయం తెలిసిందే. ఇక సినీ సెలబ్రిటీస్ కూడా తమదైన శైలిలో Prabhas గురించి, సినిమా గురించి, రాజమౌళి గురించి ట్వీట్ల మీద ట్వీట్లు చేస్తూనే ఉన్నారు. టాపిక్ దొరక్కపోతే వెతుక్కొని మరీ ట్వీట్లతో పిచ్చెక్కించే రామ్ గోపాల్ వర్మ ఇక టాపిక్ దొరికితే ఊరుకుంటాడా? ట్రైలర్ రిలీజ్ అయిన దగ్గర నుంచి ట్వీట్లను వండి వార్చేస్తున్నాడు. ముందు సినిమా గురించి, తర్వాత రాజమౌళి గురించి ట్వీట్ చేసిన వర్మ ఆ తర్వాత Prabhas లుక్స్ మీద పడ్డాడు. పదివేల మంది అందమైన అమ్మాయిల కంటే బాహుబలి టూ ట్రైలర్లో Prabhas అందంగా కనిపిస్తున్నాడు అంటూ ట్వీట్ చేశాడు. బాహుబలి టూ తర్వాత Prabhas కాలి గోటిని అంటుకోవడానికి tollywood లోని పవర్ఫుల్ మెగా సూపర్ స్టార్లందరికీ కూడా రెండున్నర జన్మలు పడుతుంది. tollywood పవర్ఫుల్ స్టార్లు జాతీయ స్థాయిలో ప్రయత్నాలు చేసి ఘోరంగా ఫెయిల్ అయి ప్రాంతీయంగా అయిపోయారు. Prabhas రెండు దెబ్బలతో ఇంటర్నేషనల్ స్టార్ అయిపోయాడు అంటూ వర్మ పేర్కొన్నాడు. మొత్తానికి బాహుబలి వన్లో Prabhas శివలింగాన్ని భుజానికి ఎత్తితే వర్మ Prabhas ని ఏకంగా ఆకాశానికే ఎత్తేశాడు. ఏమైనా ఇటువంటి ట్వీట్స్ చేయడంలో వర్మను మించిన వారు లేరని ఒప్పుకోవాల్సిందే.
హాయ్ yoyo వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.